5 minutes. ఎందుకు రాలేదు? ఒక వ్యాలిడ్ ఎక్స్ప్లెనేషన్ చెప్పు.
ట్రాఫిక్ హెవీగా ఉంది, ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది. ఇలాంటి అబద్ధాలు చెప్పడం నాకు అలవాట్లేదు. నిజం చెప్పినా నీకు అర్థం కాదవి.
You know what, ఒకరిని కావాలనుకునే ముందు అమ్మాయిలు చాలా ఆలోచిస్తారు రాఘవ. వీడు కాదు వీడు కాదు అని 10 మందిని రిజెక్ట్ చేసి ఒకడి దగ్గర ఆగుతారు. వాడిని కౌగులించుకుని కళ్ళు మూసుకోగానే మొత్తం ప్రపంచాన్ని షట్డౌన్ చేసిస్తారు. కానీ మీరలా కాదు, చూసిన మొదటమ్మాయి దగ్గరే ఆగిపోతారు. ప్రేమించకపోతే చచ్చిపోతామంటారు, చేతులు కోసుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు. అది ఒప్పుకునేదాకా 24/7 టార్చర్ పెట్టేస్తారు. సరే అనగానే కౌగులించుకుని ఆ అమ్మాయి భుజం మించి మిగతా ప్రపంచం చూడ్డం స్టార్ట్ చేస్తారు. నిన్న నా కళ్ళలో ఓకే కనిపించింది, ఇవాళ పక్కన పెట్టేశారు.
20 మిస్డ్ కాళ్ళు, 40 నిమిషాలు లేట్, అంతే.
లేట్ కాదు, ఆ 40 minutes నువ్వు నన్ను మర్చిపోయా. నాకంటే ఇంపార్టెంట్ విషయం ఏదో నేను ఆపింది. నేను నీ ఫస్ట్ ప్రయారిటీ కాదు. I don't like it.
అవి నేను చెప్పే
ఒకరిని ఇష్టపడ్డానికి ఒక రైట్ ఇన్సిడెంట్ చాలు, లైక్ ఎస్టర్డే. వదిలేయడానికి కూడా ఒక్కటే, లైక్ టుడే.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి అంతా పోవాలా.
లే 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 లే.
బాలరెడ్డి, ఆ వీర్రాఘవరెడ్డి సంగతి ఏం చేసినా?
మనుషుల్ని పంపినా నాయనా.
ఏమిట్లా పంపినావబ్బే?
మన కారులో పంపినా నాయనా.
యా నంబర్లో?
2222లో. 4 రెండ్లు నాయనా.
4 రెళ్ళు. యా మనుషులు పంపినా?
మొన్న నువ్వు చెప్పిండ్లా వీరా బాసా వాళ్ళనే.
దీని అక్క ఏంద్ర ఇది సలుపుతాంది? ఆ పేరాంటికి ఫోన్ కలుపు.
అట్నే నాయనా. హలో నాయనా.
ఏమ్మా, నీ పెన్నుటి ఇంట్లో ఉండాడా?
లేడు పెద్దయ్యా, మీ పని మీదనే చిన్నయ్య హైదరాబాద్ అంపుండ్లా ఏమై ఉండదయ్యా?
భయపడే పనిలే, వానికేం కాలేదులేమ్మా. బాలరెడ్డి, ఓ తూరా హుసేన్ పీరాకు ఫోన్ చేశారా?
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండదు నాయనా.
మండు వేసంగి గొంతులు దిగితే ఎట్టుంటుందో తెలుసా? మచ్చలు పులి ముఖం ముందుగా అండ్రిస్తే ఎట్టుంటుందో తెలుసా? మట్టి తుఫాన్ చెవిలో మోగితే ఎట్లుంటుందో తెలుసా? ఓడు కత్తి ఇక్కడ దింపినప్పుడు నాకు అట్టా ఉండాది. వాణ్ణి గురించి మాట్లాడుతుంటే కాళ్ళు ఒప్పుకుంటా ఫోన్ కలిసలేదని చెప్తావేమ్రా? పెన్నెట్టి నీళ్ళు తాగలా? నా పిల్ల రూము పాలు తాగలా? ఇక్కడ ఈడు పలకడం లేదంటే అక్కడోడు ఉడుకుతానంటే నేనే పోతా. వాణ్ణి కనా చంపలేకపోతే కడాకి నా కత్తి కొనకైనా వాడిని నెత్తి రుచి చూపించుతా. ఈ పొద్దు సస్తే రేపటికి రెండు అంతే.
నేనే పోతా, నేనే పోతా, నేనే పోతా.
పోయి
దొరికిందాక ఎతుకుతా,
ఎతికి
దొరుకుతా, నేను నరుకుతా.
నరుకు.
వద్దు సార్, బసిరెడ్డికి మీరు ఎక్కడున్నారో తెలిసిపోయాక ఇక మీరు ఈ ఊళ్ళో ఉండకూడదు, వెళ్ళిపోవాలి.
నేను వెళ్తే బసిరెడ్డిని వీళ్ళు భరించలేరు. ఈరోజు స్కూల్ దాకొచ్చారు, రేపు ఇంటికి వచ్చేస్తారు.
మీరు ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, నేను ఆ ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడుతున్నాను.
వాళ్ళదే ఉంది లంబరే, మ్యాక్సిమం తప్పించుకోవడానికి ట్రై చేస్తారు, చంపేస్తాను. కానీ వీళ్ళు ఆడపిల్లలు, చిన్నపిల్లలు, వీళ్ళకి ఏదైనా అయితే ఆ తర్వాత ఎవళ్ళని చంపినా ఎంతమందిని చంపినా ఆ బాధ పోదు. ఇన్నాళ్ళు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం, ఎప్పుడు అవసరం.
రాఘవా, కంగ్రాచులేషన్స్. నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు. ఇప్పుడు ఆకు బ్యాచ్కి శిక్ష పడిందట, జడ్జిమెంట్ కూడా ఇచ్చారు.
అవును సార్, ఆ లాయర్ ఎవరో మాకని గట్టిగా వాదించాడు. మేము వాదిస్తే 3 ఏళ్లే, వాడి దెబ్బకి 5 ఏళ్ళు పడింది.
మరి ఎప్పుడు బయలుదేరుతావు?
నువ్వు అడిగావని నేను ఒప్పుకోలేదు. నాకు ఇష్టం కాబట్టి ఇక్కడ ఉన్నాను. నువ్వు చెప్పినప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నాకు నచ్చినప్పుడే ఇక్కడి నుంచి వెళ్తాను. అర్థమైందా?
అది అది మొహమాటం లేకుండా ఉంటాం అంటే ఇదే. మనది అనుకున్న చోట ఇలాగే ఉంటాం మరి. బాబు, రేపు పొద్దున కాఫీకి వచ్చాయి బాబు.
రాఘవ్ని ఎల్లుండి భోజనానికి పిలుద్దాం.
దేనికి?
వీడి బర్త్డే కదా.
ఈడి భర్తకి నేను కారణమైతే ఆడికి బిర్యానీ పెట్టమేంటే నాకు అర్థం కాదు.
మటన్ బిర్యానీ చైనా? అతనికి ఇష్టం.
Hey, that's a good choice. మటన్లు, పోర్కులు, బీఫ్లు పెట్టండి, ఆడికి బాగా మదవెక్కి నెత్తి మీద కూర్చుంటాడు.
ఎందుకు నాన్న మాట్లాడితే మషిన్ పీకిస్తున్నా?
మన ఇద్దరికి తప్ప వీళ్ళందరికీ రాఘవ కావాలి కదమ్మా, అందుకు.
రాఘవ వద్దు మనకి.
వద్దమ్మా, అస్సలు వద్దు, వద్దు.
వద్దు వద్దు. నేను కాలేజ్ ఒక్కదానే వెళ్తాను.
నువ్వు ఒక్కదానివేనమ్మా, వెళ్ళు. ఎవడంటే వస్తాడు, నేను చూస్తాను.
వాడికి పొగరు నాన్న.
మామూలు పొగరు కాదమ్మా, అబ్నార్మల్ పొగరు. ఈ పుట్టితే ఎక్కడా?
దింపడానికి వెళ్ళింది.
వాడినా? బాగుందమ్మా. ఆడు రోజు నేను కాలేజీలో దించుతాడు, అదేమో వాడిని గ్యారేజీలో దించుతుంది. దానికి పిల్లిగడ్డంగాడు సపోర్టు. ఇక్కడ నానున్నాడు, ఆడికో మాట చెప్పి చావాలి. ఓ పెద్దరికం, ఓ పద్ధతి. ఎప్పటి నుంచి వింటున్నావు నాన్న?
నారపరెడ్డి కొడుకు ఎక్కడికా? రమ్మను.
Okay sir. Sir sir రమ్మంటున్నారు.
Hey, look at that, Pratik. Wow.
No, this one.
That one, no? Yeah.
The next one.
Yeah, but I think the other one is more beautiful. And then, you know, when I wear that with the... Pratik? Pratik!
చెప్పండి, how can I help you?
బాలరెడ్డితో meeting కావాలి. ఈ గొడవలకు సొల్యూషన్ కావాలి. మా ప్రాంతంలో పీస్ కావాలి.
Excuse me, have you seen a small boy? He's in a school uniform.
Peace. ఊళ్ళల్లో tea సాసర్లో పోసుకొని తాగుతారు, కానీ అక్కడ గ్లాసుల్లో ఇస్తారు. మనం ఇక్కడ కప్పుల్లో తాగుతాం, కానీ సాసర్తో పాటు ఇస్తారు. మీ ఏరియాలో శాంతి పరిస్థితి కూడా అంతే. అవసరమైన వాళ్ళకి దొరకదు, దొరికిన వాళ్ళు వాడుకోరు.
Call Raghava.
30 ఏళ్ళుగా మీ ఏరియాలో పొలిటికల్ ఇన్ఛార్జ్ నేను. అంటే ఎన్నిసార్లు ఈ సోకాల్డ్ పీస్కి నేను ట్రై చేసి ఉంటాను. నా ముందు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు, బయటికి వెళ్ళి బాంబులు పేల్చుకుంటారు. రాఘవరెడ్డి గారు, వైలెన్స్ మీ డిఎన్ఏలో ఉంది, మార్చలేము. పర్లేదు పర్లేదు, మాట్లాడండి ప్లీజ్.
Sorry sir. Hello,
Hello, ఇందాకటి నుంచి ఫోన్ ఎత్తవేంటి నువ్వు?
నేను చిన్న మీటింగ్లో ఉన్నాను, చెప్పు.
తమ్ముడికి స్కూల్ యూనిఫామ్ తీసుకోవడానికి మాల్కి వచ్చాం, వాడు కనపట్లేదు.
గమ్మునుండు. సరిగ్గా కూసో, లేకపోతే చంపేస్తా. మారన్నా పోనీ.
అరవింద,
తొక్కు మారన్నా, గట్టిగా తొక్కు, ఈ టౌన్ దాటాలా.
ఏం జరిగిందో నాకు అర్థమైంది. నువ్వు మాట్లాడకుండా నేను చెప్పేది విను. నీ పక్కనున్న వాడికి ఒక చేయలేదా? లేకపోతే అను. బసిరెడ్డి.
వెళ్ళండి, వెళ్ళి నరుక్కోండి, మీకు అలవాటే కదా. మిగిలిన వాళ్ళతో మేము రాజకీయం చేసుకుంటాం, మాకు అవసరం కదా.
ఇంకోటి చెప్పండి సార్. అవి నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను సిటీకి ఇటువైపు ఉన్నాను, నువ్వు అటువైపు ఉన్నావు. నేను ఇప్పుడు వచ్చి ఆ కారుని చేసేసి నేను కాపాడతానని చెప్పను, ఎందుకంటే అబద్ధం. నువ్వు ఇప్పుడు డేంజర్లో ఉన్నావు, ఇది నిజం. వాళ్ళు నిన్ను బెదిరించొచ్చు, కొట్టొచ్చు, చంపేయొచ్చు కూడా.
అదే జరిగితే బ్రతికినంతకాలం నీకోసం ఏడుస్తాను అరవింద. ఏడవడం కోసమే బ్రతుకుంటాను. స్పీకర్ ఆన్ చేయి.
ఈ అమ్మి ఫోన్లో మాట్లాడుతోందిరా.
మీరు ఎవరో ఏందో నాకు తెలియదు సామి. కనుక్కుంటా, పెద్ద కష్టమేమీ కాదు. మీరెత్తుకొచ్చి నమ్మి నాకు కావలసిన మనిషి. ఈ పొద్దు మీరు ఆమెను ఏమైనా చేయొచ్చు, కానీ రేపు నాది. ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేర్చేది వినుంటారు, కానీ ఇప్పుడు మీకొక్క మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను. ఇయాల నుంచి మీ పల్లెలో ఏ కొమ్మలో ఆకలాడినా, ఏ కొట్టంలో ఆవర్చినా, ఏ చెట్టు మీద పెట్టలేచినా అది మహానంది గారి వీర రాఘవరెడ్డి కత్తి వాదరలికిడే. గుర్తు పెట్టుకోండి, మీలో ప్రతి ఒక్కడు నన్ను చంపమని నా కాళ్ళు పట్టి వేడే వరకు హింసించి చంపుతా. ఈ క్షణం నుంచి మిమ్మల్ని భయపెట్టేది చావు, మిమ్మల్ని వెంటాడేది చావు, చివరికి మీరు కోరుకునేది కూడా చావే.
సావు కనుక్కుంటుంటే ఇట్నే ఉంటుందా?